Hello friends, welcome back to our channel. స్థిరమైన ప్రపంచ ఇంధన మార్కెట్లను ప్రోత్సహించడంతో పాటు రష్యాకు లాభాలను పరిమితం చేసే లక్ష్యంతో చమురు ధరల పరిమితి అమలును కొనసాగించాలని న్యూఢిల్లీని కోరేందుకు ఇద్దరు సీనియర్ యుఎస్ ట్రెజరీ అధికారులు భారతదేశంలో ఉన్నారు. టెర్రరిస్ట్ ఫైనాన్సింగ్ కోసం తాత్కాలిక సహాయ కార్యదర్శి అన్నా మోరిస్ మరియు ఆర్థిక విధానానికి PDO assistant secretary Eric Van Nostrand April 2 నుంచి 5 న్యూఢిల్లీ మరియు ముంబైలలో ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగ సహచరులను కలవడానికి వెళుతున్నారని యుఎస్ ట్రెజరీ డిపార్ట్మెంట్ ఒక ప్రకటనలో తెలిపింది. బుధవారం మనీ లాండరింగ్ వ్యతిరేక సహకారం మరియు తీవ్రవాదానికి ఫైనాన్సింగ్, ఇతర అక్రమ ఫైనాన్స్ సమస్యలు మరియు ధరల పరిమితిని కొనసాగించడం వంటి కీలకమైన ద్వైపాక్షిక అంశాలను వారు చర్చిస్తారు. ఇది రష్యా తన అక్రమ దండయాత్రకు నిధులు సమకూర్చడానికి పొందే లాభాలను మరింత పరిమితం చేయడానికి ప్రయత్నిస్తోంది, స్థిరమైన గ్లోబల్ ఎనర్జీ మార్కెట్లను ప్రోత్సహిస్తోంది అని పేర్కొంది. ఫిబ్రవరి 2022లో యుక్రెయిన్పై రష్యా దాడి చేసిన తర్వాత G7 దేశాలు, యూరోపియన్ యూనియన్ మరియు ఆస్ట్రేలియా సంయుక్తంగా ధరల పరిమితిని అమలు చేశాయి. ఈ పరిమితి బ్యారెల్కు $60 లేదా అంతకంటే ఎక్కువ ధర కలిగిన రష్యన్ చమురును రవాణా చేసే ట్యాంకర్ల కోసం బీమా, ఫ్లాగింగ్ మరియు రవాణాతో సహా పశ్చిమ సముద్ర సేవలను ఉపయోగించడాన్ని నిషేధిస్తోంది. 2023లో రష్యా భారతదేశం యొక్క అగ్ర చమురు సరఫరాదారుగా ఉద్భవించింది. భారతదేశం రష్యాతో బలమైన ఆర్థిక మరియు రక్షణ సంబంధాలను కలిగి ఉంది మరియు యుక్రెయిన్తో యుద్ధంపై మాస్కోను విమర్శించడం మానుకుంది. మోరిస్ మరియు నోస్ట్రాండ్ ధరల పరిమితిపై వ్యాఖ్యలు చేస్తారు మరియు గురువారం న్యూఢిల్లీలోని అనంత ఆస్పెన్ సెంటర్ నిర్వహించే Q&Aలో పాల్గొంటారని ప్రకటన తెలిపింది. గత నెలలో మోరిస్ మరియు నోస్ట్రాండ్ బ్లాగ్ పోస్ట్లో పేర్కొన్నట్లుగా ధరల పరిమితి యొక్క రెండవ దశ దాని జంట లక్ష్యాలను సాధించడానికి కొనసాగుతోంది. రష్యా యొక్క చమురు లాభాలను పరిమితం చేయడం, ఇంధన మార్కెట్ స్థిరత్వానికి మద్దతు ఇవ్వడం ఇది తెలిపింది. రష్యా తన చమురును విక్రయించే ధర రెండవ దశ ప్రారంభమైనప్పటి నుంచి గణనీయంగా తగ్గింది. ఈ మార్పు ఈ కాలంలో ప్రపంచవ్యాప్తంగా తగ్గిన చమురు ధరల ప్రభావాలను ప్రతిబింబిస్తోంది. అయితే ఇతర ప్రపంచ చమురు సరఫరాదారులతో పోలిస్తే రష్యా సంపాదించే తగ్గింపులో గణనీయమైన విస్తరణ కూడా ఉంది అని పేర్కొంది. ఇంధన మార్కెట్ భాగస్వాములు, విశ్లేషకులు మరియు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ యొక్క స్వంత చమురు జార్ కూడా రష్యన్ చమురుపై పెరుగుతున్న తగ్గింపును సంకీర్ణం యొక్క పెరిగిన అమలు కార్యకలాపాలతో ముడిపెట్టారు. ఈ రెండవ దశ పనిచేస్తుందనడానికి స్పష్టమైన సాక్ష్యం ప్రకటనలో అన్నారు. ధరల పరిమితి ప్రపంచ వినియోగదారులకు మరియు వ్యాపారులకు స్థిరమైన ఇంధన సరఫరాను నిర్వహించడంలో సహాయపడుతుంది మరియు భారతదేశం వంటి కీలక దిగుమతిదారులకు కోణీయ బేరసారాలను నడపడానికి మరింత పరపతిని అందిస్తోంది. అదే సమయంలో ధరల పరిమితి, కీలకమైన ఆంక్షల అమలు చర్యలతో పాటు ఆ చమురును విక్రయించడం ద్వారా పుతిన్ లాభాలను తగ్గిస్తుంది అని పేర్కొంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.